Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
విలేకరుపై దాడిని తీవ్రంగా ఖండించిన APJF నాయకులు, జర్నలిస్టులు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో APJF నాయకులు, జర్నలిస్టులు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. పరిగి మండలానికి చెందిన ప్రజాశక్తి విలేకర్ హరిప్రసాద్ పై టీచర్లు దాడి చేయడాన్ని నిరసిస్తూ APJF నాయకులు, జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు. విధి నిర్వహణలో భాగంగా విలేకరి హరిప్రసాద్ పరిగి మండలంలోని నరసాపురం గ్రామానికి వెళ్లి విద్యార్థుల్ని ఎండలో కూర్చోబెట్టిన విషయాన్ని గమనించి ఫోటో తీయడం జరిగింది. టీచర్లు విద్యార్థులే ఎండలో కూర్చోబెట్టి టీచర్లు మాత్రం అంగన్వాడీ సెంటర్లోకి వెళ్లి సేద తీరుతున్నారు. ఫోటో తీసిన విలేకరిని ఫోటో డిలీట్ చేయాలని బెదిరింపులకి పాల్పడి ఎంతసేపటికి ఫోటో డిలీట్ చేయకపోవడంతో అతనిపై టీచర్లు దాడి చేశారు. విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్లే ఇలా దాడికి పాల్పడితే విద్యార్థులకి ఏమి పాఠాలు నేర్పిస్తారని APJF నాయకులు, జర్నలిస్టులు మండిపడ్డారు. ఇలాంటి టీచర్లపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
అన్న, 5 నిమిషాలు చేస్తా ఉన్నా.
ఉద్యమాలకు కూడా తెరతీస్తామని మేము హెచ్చరిస్తున్నాం సార్.
2 నిమిషాలు చేస్తా ఉన్నా, 2 నిమిషాలు చేస్తా.
అందరికీ నమస్కారం. నా పేరు చరణ్ కుమార్, జిల్లా APJF కార్యవర్గ సభ్యుల్ని. మొన్నటి రోజున శుక్రవారం రోజు ప్రజాశక్తి విలేకరి పైన దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. విధి నిర్వహణలో భాగంగా హరిప్రసాద్ విలేకరి స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉన్న సమయంలో ఎండలో విద్యార్థుల్ని ఎందుకు కూర్చోబెట్టారని అడిగినందుకు, ఫోటో తీసినందుకు అక్కడ ఉన్నటువంటి నలుగురు ఉపాధ్యాయులు అతనిపైన దాడి చేయడం అనేది హేమైన చర్యగా మేము భావిస్తున్నాము. ఆ ఉపాధ్యాయుల పైన కఠినమైన చర్యలు తీసుకోకపోతే మరో రోజుల్లో కూడా ఉద్యమాలు ఉధృతం చేస్తామని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
పరిగి మండలంలో పనిచేస్తున్న ప్రజాశక్తి విలేకరి హరిప్రసాద్ విధి నిర్వహణలో భాగంగా ఆ మండలంలోని నరసాపురం హై స్కూల్ని సందర్శనకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉపాధ్యాయులు విద్యార్థుల్ని ఎండలో కూర్చోబెట్టి ఉపాధ్యాయులు సమీపంలోని అంగన్వాడీ సెంటర్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆ విషయం తెలుసుకున్న హరిప్రసాద్, దళితుడైన హరిప్రసాద్ వెంటనే ఫోటో తీయనాడు. ఉపాధ్యాయులు నీటిలో కూర్చున్నారు, విద్యార్థులు ఎండలో కూర్చున్నారు. ఆ విషయం గమనించిన ప్రభుత్వ ఉపాధ్యాయులు దాన్ని డిలీట్ చేయాలా, డిలీట్ చేయి, డిలీట్ చేయని ఒత్తిడి తెచ్చారు. అది ఒత్తిడి చేయకపోవడంతో మూకుమ్మడిగా ప్రసాద్ పై దాడికి దిగినారు. ఈ విషయాన్ని సోమందేపల్లి మండల తరఫున ప్రజాశక్తి తదితర విలేకరులు సంఘాల తరఫున మేము ఖండిస్తున్నాము. ఇది సమాజానికి విద్యాబుద్ధులు నేర్పి ఉపాధ్యాయుల్ని, పిల్లల్ని దేశ పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులు విచక్షణ కోల్పోయి ఈరోజు విలేకరిపై దాడి చేయడము చాలా హేమైన చర్య. ఈ విషయం పైన సంబంధిత అధికారులు వారిపై చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.